సీతాఫలం. సో చూడండి, ఈ సీతాఫలం చెట్టు గురించి మీకు పూర్తిగా వివరణ చూపబోతున్నాను. సో ఈ సీతాఫలాన్ని తినడం వల్ల ఎన్ని రకాల లాభాలు, ఎన్ని రకాల నష్టాలు అనేది కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. అయితే ముందుగా ఈ సీతాఫలం యొక్క ఆకుల్ని ఉపయోగించడం వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు మీకు చెప్తాను. దాని తర్వాత ఈ సీతాఫలాన్ని ఉపయోగించడం వల్ల లాభ నష్టాల గురించి నేను మీకు వివరించబోతున్నాను. సో ఈ సీతాఫలం ఆకును ఉపయోగించి చాలా రకాల రోగాలను కూడా నయం చేసుకోవచ్చు. అందు కుప్పి పంటిని ఎవరికైతే పండ్లలో పురుగు ఉంటుందో ఆ పురుగు పైన ఈ యొక్క ఆకు రసాన్ని వేయడం వల్ల పంటి పురుగులు పోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా ఎవరికైతే తగ్గని పుండ్లు అంటే చీము పట్టిన పుండ్లు కానీ పురుగు పట్టిన పుండ్లు కానీ ఏవైతే ఉంటాయో సో వాటిపైన కూడా ఈ ఆకురసాన్ని వేయడం వల్ల చీము పట్టిన పుండ్లు కూడా తగ్గడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటుగా పేన్ల సమస్య, ఎవరికైతే తలలో పేన్లు ఉంటాయో ఆ యొక్క పేన్లను కూడా నివారించడానికి ఈ యొక్క ఆకు రసాన్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. చాలా రకాల అంటే అన్ని రకాల చర్మ రోగాలను కూడా నయం చేయవచ్చు సీతాఫలం. సో దీని యొక్క లాభాలు మరియు నష్టాలను ఇప్పుడు చూపిస్తాను, సో చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ఆకును, ఆ యొక్క చెట్టును. సో ఇప్పుడు మీకు ఈ సీతాఫలాన్ని అంటే ఈ యొక్క పండును, సో చూడండి, ఈ సీతాఫలం ఈ యొక్క పండును తినడం వల్ల ఎన్ని రకాల ప్రయోజనాలు కలుగుతాయి మరియు ఎవరెవరు ఈ యొక్క సీతాఫలాన్ని తినకూడదు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. సీతాఫలం అనేది మిక్కిలి తృప్తి కలుగుంచు ఫలము అని అంటారు. అంటే ఇది తినడం వల్ల వాళ్ళ యొక్క మనస్సు శాంతి కలగడం అనేది జరుగుతుంది, అంత బాగా రుచిగా ఉంటుంది. అయితే ఈ ఫలాన్ని తినడం వల్ల రక్త వృద్ధి చెందుతుండే, అంటే ఎవరైతే సన్నగా ఉంటారో రక్తం అనేది తక్కువగా ఉంటుందో సో వాళ్ళు కష్ట సో దానివల్ల వాళ్ళకు రక్త వృద్ధి అనేది జరుగుతుంది. దాంతో పాటుగా ఇది బలప్రదమైనది, అంటే దీన్ని తినడం వల్ల ఎవరికైతే వీక్గా ఉంటారో అంటే లోపట బాడీలో శక్తి కోల్పోయి ఎవరైతే ఉంటారో అంటే ఫ్యాటిగ్ అంటారు, అంటే నడవలేని స్థితి, అలసట, సో ఇట్లా ఎవరికైతే ఉంటాయో సో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క సీతాఫలాన్ని తింటూ ఉండండి ఈ చలికాలం దొరికి దొరికినన్ని రోజులు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళలో ఉన్నటువంటి ఈ యొక్క అలసట అనేది తగ్గి బలంగా తయారు కావడం అనేది జరుగుతుంది, అంటే యాక్టివ్గా కావడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటుగా ఎవరిలో అయితే చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ సన్నగా అంటే చూడడానికి చాలా చిన్నగా వాళ్ళకి మాంసం లేనట్టుగా అంటే బొక్కలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయో సో వాళ్ళు కూడా ఈ సీతాఫలాన్ని ఖచ్చితంగా తినండి. సో ఈ సీతాఫలం తినడం వల్ల వాళ్ళ యొక్క కండరాలు అంటే వాళ్ళకు మాంసం అనేది పెరగడం జరుగుతుంది. అంటే ఎవరికైతే మాంసం తక్కువగా ఉండి బక్క చిక్కిపోయినట్టుగా ఉంటారో సో వాళ్ళు ఈ సీతాఫలాన్ని తినడం వల్ల వాళ్ళకు మాంసం అనేది పెరగడం జరుగుతుంది. అంటే మాంస వృద్ధిని అంటే కండరాలను పెంచడంలో ఈ సీతాఫలం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఖచ్చితంగా ఈ ఫలాన్ని ఎవరైతే సన్నగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తింటూ ఉండండి.
తర్వాత ఇది అంటే ఎవరికైతే ఈ యొక్క పథ్యం అనేది ఎక్కువగా ఉంటుందో సో ఆ పథ్యాన్ని ఇది చాలా చక్కగా నిర్మూలించడం అనేది జరుగుతుంది. ఎవరికైతే సెగ రోగాలు ఉంటాయో సో సెగ రోగాల్లో కూడా ఈ పండును తిన్న వాళ్ళలో ఈ సెగ రోగాలు కూడా తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. ఇక మూత్రకృత్యములు అంటే మూత్రానికి సంబంధించినటువంటి అన్ని రకాల రోగాల్లో అంటే ఎవరికైతే మూత్రము బొట్లు బొట్లుగా రావడము, మూత్రంలో మంట రావడము, తర్వాత మూత్రము ఇబ్బందిగా రావడం అంటే నొప్పిగా రావడము, సో ఇట్లా మూత్రానికి సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు ఈ సీతాఫలాన్ని తినడం వల్ల పోవడం అనేది జరుగుతుంది. సో దానితో పాటుగా మూత్రంలో రాళ్ళు అంటే కిడ్నీ స్టోన్స్ కానీ, యురేత్రా స్టోన్స్ కానీ, యూరినరీ బ్లాడర్ స్టోన్స్ కానీ, అంటే ఈ యొక్క కిడ్నీ స్టోన్స్ కూడా ఈ యొక్క సీతాఫలం అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క పండును కష్టంగా తినండి. ఈ యొక్క మూత్రంలో ఈ కిడ్నీ స్టోన్స్ అనేటివి కరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఈ యొక్క ఫలాన్ని ఉపయోగించడం వల్ల ఏమేమి నష్టాలు అవుతాయో మీకు చూపిస్తాను. సో ఇది ఏంటి అంటే ఈ ఫలం అనేది వాత కఫములను పెంపొందిస్తుంది. అంటే వాతం అంటే నొప్పులు కలగజేస్తుంది. తర్వాత కఫము అంటే నంజు అనేది ఎక్కువగా చేస్తుంది. నంజు ఎక్కువ చేయడం వల్ల జలుబు, దగ్గు లాంటివి రావడం. సో దీంతో పాటుగా అతిమూత్రం అంటే ఎవరికైతే షుగర్ వ్యాధిలో అతిమూత్ర వ్యాధి ఉంటుందో సో వాళ్ళు ఈ పండును తినడం మానేయండి. దాంతోపాటుగా షుగర్ లేకున్నా కూడా కొంతమందిలో ఏమవుతుందంటే అతిమూత్ర వ్యాధి అనేది ఉంటుంది, అంటే మూత్రం అనేది ఎక్కువ రావడం ఉంటుంది. సో అలాంటి వారు కూడా ఈ యొక్క పండును తినడం మానేయండి. ఎందుకంటే ఈ యొక్క పండుకి మూత్రాన్ని ఎక్కువగా రావడానికి ఈ యొక్క పండు అనేది సహకరిస్తుంది. సో అందువల్ల ఎవరికైతే మూత్రం అనేది ఎక్కువగా వస్తుందో ఈ పండు తినడం వల్ల ఇంకా ఎక్కువ కావడం అనేది జరుగుతుంది. సో అందు గురించని ఈ యొక్క పండును ఎవరికైతే మూత్రం అతిమూత్రం గలవారు ఉంటారో సో వాళ్ళు ఖచ్చితంగా మానేయండి. ఇక చివరిది గర్భిణీ స్త్రీలు దీనిని అస్సలు తినకండి, ఓకేనా. సో ఎందుకు అనంటే ఈ యొక్క పండు ఈ పండులో ఉన్నటువంటి బలకరమైనటువంటి గుణాల వల్ల ఈ యొక్క పండు తినడం వల్ల స్త్రీలలో వేడిమి చేసి ఈ యొక్క గర్భాన్ని పోగొట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అందు గురించని ఈ యొక్క పండును గర్భిణీ స్త్రీలు మాత్రము ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. అంటే గర్భిణీ స్త్రీలు మాత్రం ఖచ్చితంగా తినకండి. ఎందుకు అని అంటే మళ్ళీ ఒకసారి చెప్తాను, ఇందులో బలకరమైనటువంటి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇది చాలా బలకరమైనటువంటి సీతాఫలం కాబట్టి అంటే కాస్తంత తినంగానే మనకు ఎంతో శక్తి అనేది రావడం జరుగుతుంది. అంత బలకరమైన పండు. అందు గురించని ఇది గర్భిణీ స్త్రీలు తినడం వల్ల వాళ్ళకు గర్భం అనేది గర్భస్రావం అనేది కావడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ఇది ఋతుబద్ధములు అంటే ఎవరికైతే ఋతుక్రమ సమస్యలు ఉంటాయో అంటే నెలసరి అనేది టైం టు టైం అంటే మంత్లీ కరెక్ట్గా ఎవరికైతే జరగదో సో వాళ్ళు ఖచ్చితంగా ఈ పండును తింటూ ఉండండి. దానివల్ల నెలసరి అనేది కరెక్ట్గా కావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఇది నెలసరిని కూడా కరెక్ట్ చేయడంలో ఈ సీతాఫలం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీకు ముందుగా చెప్పినట్టుగా సీతాఫలం యొక్క చెట్టు ఆకులను ఉపయోగించి ఏ ఏ రోగాలను ఏ విధంగా నయం చేసుకోవచ్చో నేను వేరే వీడియోలో కూడా మీకు చేసి చూపిస్తాను. సో మరిన్ని ఇట్లాంటి ఉపయోగపడే వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నాకు లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.